సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కాచియప్ప శివాచార్య స్వామి. కుమారస్వామి భక్తులలో కాచియప్ప శివాచార్య స్వామికి ఒక విశేషమైన స్థానం ఉంది. తమిళులు ఆయన్ను చాలా గౌరవిస్తారు. ఈయన తమిళంలో కందపురాణం అనేటువంటి గ్రంథాన్ని రచించారు. వ్యాసుడు రచించినటువంటి స్కంద పురాణంలో క్లుప్తంగా ఉన్నటువంటి శూరపద్మవధ ఘట్టాన్ని ఈయన కందపురాణంలో విపులంగా వర్ణించారు. అటువంటి స్వామి భక్తుడి గురించి మనం వివరంగా తెలుసుకోవటానికి మనం ప్రయత్నిద్దామా? కాచియప్ప స్కంద ఉపాసకులు. ఆయన తనకు కలిగినటువంటి ప్రేరణతో కంద పురాణాన్ని తమిళంలో రచించారు. ఆ తాళపత్ర గ్రంథాన్ని ఒక ఎర్రటి పట్టు వస్త్రంలో చుట్టి దాన్ని స్వామి పాదాలకి సమర్పణ చేశారు. అప్పుడు ఆయనకి ఆ గ్రంథాన్ని భక్తులందరికీ అందించమని కుమారస్వామి ప్రేరణ కలిగింది. వెంటనే కాంచీపురంలోని కుమార కోట్టం అనేటువంటి ఆలయంలోని సభామంటపానికి పండితులందరినీ ఆహ్వానించాడు. మొదట కుమారస్వామిని అర్చించి సభ నిర్విఘ్నంగా జరిగేటట్టు ఆశీర్వదించమని ప్రార్థించి సభా మంటపానికి బయలుదేరాడు. ఆ మంటపంలో కాచియప్పకై ఎదురుచూస్తున్నటువంటి పండితులు ఆయనకు సాదరంగా ఆహ్వానం పలికారు. ముందుకేం జరుగుతుందో చూస్తాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.